ఈ విధంగా కట్ చేసి మిరియాల ఫ్రైకి అప్పుడే మసాలాలు ఉడుకుతా.
ప్లేట్.
ఇదే.
రాము రాము కాడ ఉడకబెట్టి ఏం చేయాలి? సిట్టే శాఖ వచ్చాడా? ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి అంటా ఉంటే సర్లే అని చెప్పి పెట్టారు.
మంచి కాక మీద ఉన్నది పోయి 2 ట్రేలు గుడ్లు అంటే 60 కోడిగుడ్లతో సరికొత్త వంట చేస్తున్నాము. కోడిగుడ్లతో వస్తున్నా శేఖర సుబ్బారెడ్డి అన్న. రానా యువతలకు రానా, యువతలకు రానా. కోడిగుడ్లు కూడా పెద్ద సైజు కోడిగుడ్లు, కానీ ఫస్ట్ టైం కోడిగుడ్లు అయితే షాప్ కాడ కోడిగుడ్లు ఐటమ్ స్టార్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ వాటర్ ముందుగానే ఉడకబెట్టు వేడిక్కడైనా నీళ్ళ స్పీడ్గా అయిపోతుంది లేదా.
ఆగబెట్టి ఆగబెట్టి.
2 ట్రేల కోడిగుడ్లు పెప్పర్ ఫ్రై ఖచ్చితంగా వచ్చేయండి వచ్చేయండి.
ప్యాంట్ బాగున్నా అన్న, ఏమన్నా కొట్టినావా?
ఆన్లైన్.
ఆన్లైన్ బాగున్నది.
లైకర్ బ్యాంక్ అనుకుంటా.
చాకరన్న అటైతే నాకు ఒక 4 బుక్ చేయను.
మొత్తంతో సహా ఎంత 260 రూపాయలు అంత.
చెప్పాల్సింది దీంట్లో వట్లే చెప్పు ఇప్పుడు.
నాలుగు వస్తాయి అయితే వీకే.
వాందో కోసేదాంట్లో స్పెషల్. పచ్చిమిరపకాయలు తరగాలన్నా రామన్నే, ఆనియన్స్ కట్ చేయాలన్నా రామన్నే. రామన్నను మించిన లేరు బా వంటల్లో. 15 నిమిషాల్లో కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి. కొళాయి కాడికి ఎత్తుకోపోతున్నాము. ముందు వేడి వేడి నీళ్ళు కింద కొలుచుకొని మళ్ళీ అయితే నీళ్లు పట్టుకుంటాం. వెంకటేశ్వర గుడి ఈరోజు వంటలో పాలు పంచుకొని కోడిగుడ్లు ఒలిచి, అంటే టైం అయిపోతుంది, గబానా వంట అయిపోవాలని దిగినాము. 1 గంట దగ్గర ఉన్నది మిల్లు. ఎట్టకేలకు
ఉడికింటే బాగా వచ్చింది.
ఉంటుందన్న ఇదేనా?
ఇంకెంతకన్నా
వెంకటస్వామి దీర్ఘంగా ఆలోచిస్తాడు తలకాయ ఉంచుకొని.
అంటే ఊడిపోతుంది అంతలాగా.
అయ్యో.
మొత్తం కొట్టినా కరెక్ట్గా.
వంట
అలా
పెట్టి ఆయిల్ పోసేస్తాం, ఆనియన్స్ ఫ్రై చేసేదానికి. మూడు వేసుకో.
ఇంకా ఆగల.
నూనె అయితే బాగా కాగింది. మళ్ళీ మనం ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేస్తాం ఫ్రైకి. అబ్బా, మూడు వేసి మూడు.
ఫుడ్ బాగా నడుస్తుంది బాగా.
ఆనియన్స్ లేకుండా రవణ ఇదే కనీసం.
అయితే టిఫిన్ తెచ్చుకోండి పట్ల.
వెంకటేశన్న, రామన్న, ఏమి ప్లాన్ బా, నీట్ కట్ చేస్తాను. గుమ్మినే ఉండి ఇక్కడ వీడియో పైన అలా ఉండవు అలాది.
కలిసి 20.
Once more, once more.
అబ్బా, ఏమి కటింగ్, ఏమి కటింగ్!
చెయ్యి బాగా విడుచో నువ్వు. ఓ చెయ్యి ఇట్లా.
నో.
వంట పట్టుకా.
నో, ఏళ్ళ పైన పెట్టుకున్నా.
ఇట్లా పెట్టి చెయ్యి.
కిందికి వచ్చినప్పుడు ఏళ్ళు పైకి మీరు అంటే ఆటోమేటిక్ అయిపోతుంది.
నీట్ కట్ అయిపో, నీట్ వచ్చా మా గుడి అటు చూడా.
కారంతో కటింగ్.
మీరంటే బాగా
మోస్ట్ సీనియర్ కదా.
అదే అయిపోయి చాకరని బాగా తీసినాడు.
మోస్ట్ సీనియర్. అది పెద్ద బాగా.
వస్తుందిలే.
కారం తక్కువ, కారం తక్కువ.
పచ్చిమిరపకాయలు ఏమన్నారు? పసుపు కావాలా? ఆమె పచ్చిమిరపకాయలు తీస్తున్నారు మీరు.
చాలే, ఫస్ట్ చెప్పే కదా కారం.
కిరణ, కిరణ సదేవా దా రా, నేను తీసుకో.
చాలే, మిరియాలు వేస్తారు మళ్ళా, మిరియాలు కూడా వేస్తారు.
ఈ విధంగా కట్ చేసి మిరియాల ఫ్రైకి అప్పుడే మసాలాలు ఉడుకుతా ఉంటే నోరు ఊరిపోతుంది మాకు. ఖచ్చితంగా ఈ వీడియో చూసి ట్రై చేసేయండి. కావాలి కట్టాలనుపోతాను, నేను అలా పెడతాను. బా అబ్బా,
చిన్న కాలు పెట్టు.
ఆ జనంతా ఊడిపోదా?
కష్టం కూడా పోతుంది కాదు కానీ.
అన్ని ఊడిపోతాయిలే కానీ.
అదే కదా మే.
ఉండు, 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 ఇప్పుడే కలబెట్టు కాకు. అయ్యా.
ఏంటి జనాలు పడేది?
నూనె పోయి కొంచెం.
చెప్పు ధనియాల పొడి. తర్వాత
ధనియాల పొడి ఏం మాట్లాడాలో తెలియదు.
పెప్పర్ పౌడర్ వెయ్యి మూడు దించేనా వేయలే.
ఏ బాగా అన్నోళ్ళకి బాగుంటుంది పోయి.
ఉప్పు వేసారా? సాల్టా?
వేయాలా సాల్ట్?
అన్నోళ్ళకి కింద పక్క గుర్తు బాగా వస్తుంది పోయి.
మసాలాలు వేసింటే బాగా
అన్నగంట
లేదు.
లేదులే.
చిన్న ఇలా ఉప్పు ఉండాలి గుడ్లలో.
ఇది కాదు, ఏంటి?
నీకా నీకేనా? దాని మూత పెట్టేసి కాసేపు. నా బండి అదే.
ఎట్టా ఊడిపోతలా కట్ చేసి పెద్ద ఇంకా బాగుంది.
నేను కూడా ఉన్నది ఊడిపోతా మామూలు మామూలు అంతా.
ముక్క ముక్క ఇంకా ఆ ఒక్కరు ఉండేది కూడా భలే వస్తుంది.
రామా, ఆ మాట తినాలి ఇప్పుడు రైట్ రైస్ పడింది.
మిరియాల పొడి.
ఆ మిరియాలు పడి
ఆ మిరియాల పొడి వేసేసి కట్ చేశాను ఇంకా గులగులగా.
నా వద్దు.
అయిపోయింది ఆల్రెడీ.
అది వాళ్ళు వస్తారు ఇంకా తిప్పదు రెండు సార్లు.
వాళ్ళు బాబు వాళ్ళు పెట్టుకున్నారు లక్ష్మీపాడు.
పసు పసు
చాలే.
మసాలా
చికెన్ మసాలా వేస్తా వద్దా?
వేసాములే.
వేసి చాలు చిన్న కొంచెం ఎక్కడ నువ్వు?
అయిపోయింది, ముక్కలు ముక్కలు కొన్ని పాయింట్.
ఉరిగిపోతాయి, ఉరిగిపోతాయి.
సామాన్ కాడ ఉంది లేకపోతే.
ఒప్పులేదా? ఉండు నాయన, ఉండు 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 శివ.
మళ్ళీ ఉప్పు వేసుకోండి.
అసలు అదిరిపోయిన 60 కోడిగుడ్ల పెప్పర్ ఫ్రై అదిరిపోయింది, అదిరిపోయింది.
పోయిస్తా సహదేవా, బండి వేసుకో. 7772.
పెట్టి వాళ్ళకి
కానీ నా
అటు తీస్తా అంటే మాట్లాడతా.
అది రాదు కదా.
ప్లేట్ ఉన్నాయా?
ఇదే.
ఎప్పుడు అంతే, కానీ ఎవరు ఉండరు. కొన్ని వేసిన తర్వాత మనం జనం కష్టం మళ్ళీ 3 కిలోలు.
ఓకే.